kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గత వారం ఎనిమిదవ అధ్యాయం విన్నాం. ఈ వారం తొమ్మిదవ అధ్యాయంలో వెన్నంటి భావనలు విందాం. భాష నేర్పించడం అయ్యింది. అయితే భాష నేర్పినంత సులభం కాదు భావనలను నేర్పడం. పెదవుల కలయిక చూసి సైగ చేయడం గమనించి భాష ఏమో నేర్చుకోవచ్చు. కానీ భాష మాత్రమే వస్తే చాలదు, భావనలు కూడా కూడి రావాలి కదా. విసుగు, అవమానం, మత్సరం, అసూయ, కరుణ, దయ మొదలైన భావనలు నేర్పించడానికి మేము పెద్ద సర్కసే చేశాం. ఒక్కోసారి దీప ఇలా ఎందుకు ప్రవర్తిస్తోంది అన్నది ఇంట్లో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. మొదలే గుట్టు విప్పితే నిరంజన్కు అది అర్థమే కాకపోవచ్చన్న భయం ఆమెను వెంటాడేది. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా తను తన కార్యాచరణను కొనసాగించేది. ఓ రోజు ఇలా అయ్యింది. స్కూల్ నుండి ఇంటికి వచ్చేటప్పుడు ఒక డజన్ చాక్లెట్స్ తెచ్చింది. నిరంజన్ ఎదురుగానే ఆ చాక్లెట్స్ కొనింది. అమ్మ తనకు చాక్లెట్స్ ఇస్తుందని వాడూ ఖుషీగానే ఉండినాడు. ఇంటికి వస్తూనే ఆవిడ నికేతన్ను పిలిచింది. అన్ని చాక్లెట్స్ వాడికే ఇచ్చింది. నిరంజన్ తనకు ఇవ్వలేదని పెద్దగా రాగం తీశాడు. తనకు చాక్లెట్ ఇవ్వమని గలాటా చేశాడు. అయినా దీప వాడికి చాక్లెట్ ఇవ్వలేదు. అంతేకాకుండా నిరంజన్కు చాక్లెట్ ఇవ్వకూడదని నికేతన్ను కట్టడి చేసింది. పాపం నికేతన్ కూడా చిన్నపిల్లాడు. చాక్లెట్ చేతిలో పడుతూనే ర్యాపర్ తీసి ఒకదాన్ని నోట్లో వేసుకున్నాడు. అది చూసిన వెంటనే నిరంజన్ ఇంకాస్త అరవడం మొదలెట్టాడు. తనకు ఇవ్వమని అన్నను బతిమాలాడు. వాణ్ణి కొట్టడానికెళ్ళాడు. గగ్గోలు పెట్టాడు. ఏం చేసినా వాడు చాక్లెట్ ఇవ్వలేదు. దీప కూడా నిరంజన్కు చాక్లెట్ దొరక్కుండా ఉండేట్లు చూసుకునింది. ఈ గలాటా చూసి మా అమ్మకు తల చెడిపోయింది. దీపకు బుద్ధి చెప్పబోయారు. ఇద్దరు పిల్లలున్నప్పుడు ఒకరికి ఇచ్చి ఇంకొకరికి మొండిచేయి చూపకూడదు అని చెప్పి నిరంజన్ను తన తొడ మీద కూర్చోబెట్టుకుని వాణ్ణి ఊరడించారు. నీకు నేను చాక్లెట్ ఇప్పిస్తాను అన్నారు. దానితో నిరంజన్ కాస్త ఊరడిల్లాడు. అరవడం ఆపాడు. కాని ఏడ్పు కొనసాగింది. వాడికి వాళ్ళమ్మ మీద చాలా కోపం వచ్చింది. చాక్లెట్లన్నీ అన్నకే ఇవ్వటం కలత కలిగించింది. అందుకే ఏడుపు, అరవడం.
అమ్మ మీద అన్న మీద దాడికి ప్రయత్నిస్తుండినాడు. కానీ దాన్ని కలతని అంటారని వాడికి తెలియదు. ఆ భావన తెలియపరచడానికి వాణ్ణి కలతపరచాల్సి వచ్చింది. దానికి ఇది దీప ఆడిన నాటకం. మరుసటి రోజు నుండి వాడికి కలత గురించిన పాఠం మొదలైంది. నిన్న నువ్వెందుకు ఏడ్చావు, అమ్మను అన్నను కొట్టబోయావు అని అడిగితే బదులుగా నిరంజన్, వాడు చాక్లెట్ ఇవ్వలేదు అందుకే కొట్టబోయా అన్నాడు. వాడు చాక్లెట్ ఇవ్వకపోతే నీకేమయ్యింది అని అడిగితే దానికి వాడి దగ్గర బదులు లేదు. నాకు ఏడుపొచ్చింది, నాకు కలత కలిగింది అని చెప్పడం వాడికి తెలియదు. అన్న నీకు చాక్లెట్ ఇవ్వకపోతే నువ్వేడ్చావు కదా, కళ్ళల్లో నీళ్లు తిరిగాయా, దాన్ని దుఃఖం అంటారు. ఏడవడానికి ముందుగా నీలో కదలాడిన భావన కలత అని వివరించ ఆరంభించింది దీప. కలత గురించిన ఈ పాఠం వాడికి విసుగయ్యేంతవరకు ముందుకు సాగింది. కలత తరువాతి భావన అవమానం. దాన్ని నేర్పడానికి ఓ సంఘటన కల్పించాల్సి వచ్చింది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారి ఎదురుగా నిరంజన్ను తిట్టడం, నీకు బుద్ధి లేదు, నీకేం తెలియదు అని గేలి చేయడం జరిగేది. స్కూల్లో కూడా అందరు పిల్లల ఎదురుగా నీకేం రాదు, నీకేం అర్థం కాదు, బుద్ధే లేదు అని తిట్టినప్పుడంతా వాడికి చాలా కలత కలిగేది. అలా ఒకరోజు వాడు చాలా విసుగ్గా ఇంటికొచ్చాడు. స్కూల్ నుండి ఇంటికి వరకు ఏడుస్తూనే వచ్చాడు. నేను ఆఫీస్కు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉండినాను. ఎందుకేడుస్తున్నావు అని అడిగాను. అమ్మా తిట్టింది అన్నాడు. ఎందుకు తిట్టింది అడిగాను. అమ్మ ఎందుకు తిట్టిందన్నది వాడికి తెలియదు. అయితే అమ్మ తిట్టింది, చాలా అవమానమైంది. కాసేపట్లో దీప ఇంటికొస్తూనే వాణ్ణి ఎందుకు తిట్టావు అని అడిగాను. ఆంటీ అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా వాడు బదులు చెప్పలేకపోయాడు, అందుకు తిట్టాను అంది దీప. దానికి అందరి ఎదురుగా వాణ్ణి తిట్టాలా, ఇంటికొచ్చి తెలిసేలా చెబితే కాదా అని ప్రశ్నించాను. ఇంటికొచ్చి చెబితే అవుతుంది కానీ వాడికి అవమానమంటే ఏమిటి అని తెలిసి రాదు. వాడిప్పుడు ఏడుస్తున్నాడు కదా, ఎందుకని అడగండి అంది దీప. అవును బుజ్జూ, అమ్మ తిట్టిందని ఎందుకేడ్చావు అని అడిగాను. దానికి వాడు అమ్మ తిట్టింది ఏడ్చాను అన్నాడు. అమ్మ తిట్టినప్పుడు నీకేమయ్యింది అన్నాను. చాలా కలత కలిగింది అన్నాడు.
అందరి ఎదురుగా అమ్మ తిట్టినప్పుడు అయ్యేది కేవలం కలత కాదు, అవమానం అని చెప్పాను. ఈ సంఘటనతో నిరంజన్కు అవమానమంటే ఏమిటో తెలిసి వచ్చింది. తరువాతి రోజుల్లో అవమానమనేది మాకు పెద్ద సమస్యే కూర్చుంది. చిన్న చిన్న విషయాలకు వాడికి అవమానం అవ్వడం మొదలైంది. ఆ పైన అవమానమంటే ఏమిటి, కలతలంటే ఏమిటి, దేనికి ఏడవాలి, దేనికి ఏడవకూడదు అనేది నేర్పించడం మొదలెట్టాం. నిరంజన్కేమో అవమానమంటే ఏంటన్నది త్వరగానే అర్థమైంది. కానీ అందరు పిల్లలకు అలా నేర్పించటం అంత సులభమైన పని కాదు. నిరంజన్ స్కూల్కు వచ్చే మరో అబ్బాయి వాళ్ళమ్మ ఈ విషయమై చాలా నొచ్చుకున్నారు. తన కొడుక్కు అవమానమంటే తెలిసి రావటం లేదని చెప్పుకొచ్చారు. ఆవిడ కొడుక్కు పది పదకొండేళ్లు నిండాయి. అందరి ఎదురుగా తిట్టినా కొట్టినా వాడికి కలత కలిగేది కాదు. వాడు స్పందించేవాడే కాదు. ఇంటికి వచ్చిన బంధువుల ఎదురుగా గేలి చేసినా వాడికి ఏమీ అయ్యేది కాదు. వాడికి అవమానమంటే ఏమిటి అని తెలియజెప్పటం ఆమెకో సవాలే అయ్యింది. ఆవిడ దాన్ని అప్పుడప్పుడు దీపతో చెప్పుకునేది. ఒకరోజు ఆ అబ్బాయి స్కూల్లో అడిగిన ప్రశ్నలకు సరి అయిన బదులు చెప్పలేదు. ఆ అబ్బాయికి అప్పుడు పాఠం చెబుతూ ఉండినది దీప. దీప ఓ ఉపాయం చేసింది. ఈ ప్రశ్నకు బదులు చెప్పకపోతే నీ బట్టలు ఊడదీయిస్తాను అని బెదిరించింది. అయినప్పటికీ వాడికి ఆ ప్రశ్నకు సమాధానం తెలియలేదు. దీప కూడా వదల్లేదు. వాడి చేయి పట్టుకుని బట్టలుడది అని ఆదేశించింది. వాడు బట్టలిప్పడానికి వెనకేటేశాడు. స్కూల్లో పిల్లలందరూ తననే చూస్తున్నారు. ఆంటీలు ఉన్నారు. వారందరి ఎదురుగా బట్టలిప్పేసేదెలా? వాడి ముఖం చిన్నబోయింది. చిన్నబోయిన వాడి ముఖం గాని కనులంచులలో తిరుగుతున్న నీళ్లుగాని దీపను కరిగించలేకపోయాయి. వాణ్ణి స్కూల్ వసారాకు తీసుకెళ్లి చొక్కా ఊడదీయించింది, బనియన్ తీయించింది. వాడు ఏడవడం ప్రారంభించాడు. స్కూల్లో తోటి పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ చూడసాగారు. వాడికి చాలా అవమానమైంది. తన చొక్కా బనియన్ తీసుకుని వెళ్ళి వాళ్ళమ్మ వద్దకెళ్ళి ముఖం దాచుకుని ఏడవడం ఆరంభించాడు. దాంతో ఆ వేళ అటు వాళ్ళ అమ్మకో పాఠం, ఇటు నిరంజన్కో పాఠం అయినట్లే. వాళ్ళమ్మ ఇప్పుడు నువ్వనుభవించింది అవమానం అని వాడికి పాఠం మొదలెట్టారు. దాంతోనే దీప కూడా నిరంజన్కు పాఠం చేసింది. దీనివల్ల నిరంజన్కు కూడా అవమానమంటే ఏమిటన్న విషయం మరింత స్పష్టమైంది. కలత, అవమానం తెలిసొచ్చాయి. ఇంకా మత్సరం, అసూయ, సంతోషం, ఆనందం, హఠం వీటన్నింటినీ తెలపాలి కదా.
నువ్వు కొత్త బట్టలు కావాలని నాన్న వద్ద హఠం చేయి. కొత్త బట్టలు కొనివ్వకపోతే స్కూల్కి వెళ్ళను, మాటలు నేర్వనని నాన్నతో చెప్పు. పరమాన్నం కావాలని అమ్మ దగ్గర హఠం చేయి అని నేర్పించేవారు. స్కూల్లో ఉపాధ్యాయునులు చెప్పినట్లే పిల్లలు ఇంట్లో తూచా తప్పక పాటించేవారు. ఏ పండుగొచ్చినా కొత్త బట్టలు కావాలి, పటాసులు కావాలి అని హఠం చేయడాన్ని నేర్చుకున్నాడు నిరంజన్. వాడు హఠం చేయబోతే చేయకపోతే చేసేట్లు వాళ్ల అమ్మ, టీచర్లు నేర్పించేవారు. మొదట్లో స్కూల్కు వెళ్ళినప్పుడు నిరంజన్ వేరే పిల్లల బట్టలు కానీ, పెన్సిల్ బాక్స్ కానీ, పెన్సిల్ కానీ, రబ్బర్ కానీ గమనించేవాడే కాదు. స్కూల్లో వేరే పిల్లలు ఏం తెస్తారన్నది గమనించాలి, అది నాకు కావాలని హఠం చేయాలి అని దీప నేర్పించేది. ప్రజ్వల్ కొత్త బట్టలు వేసుకొస్తే నువ్వు నాకు కొత్త బట్టలు కావాలని రగడ చేయాలి, వాడి దగ్గర కొత్త పెన్సిల్ బాక్స్ ఉంటే నాకు కావాలని ఏడవాలి అని అసూయను నేర్పించేది. పిల్లల్లో ఇది సహజంగానే ఉంటుంది, కానీ దాన్ని అసూయ అని అంటారని మాత్రం వాళ్లకు తెలియదు. అసూయ అన్న పదాన్ని ఎన్నిసార్లు నేర్పించినా వాళ్లకు అర్థం కాదు. అదే ఇలాంటి సందర్భంలో నువ్వు అసూయ పడుతున్నావు, దీన్నే అసూయ అని అంటారని నేర్పిస్తే అది వాళ్ల తలలో నిలుస్తుంది. హఠం చేయడం వాళ్ళు నేర్చుకున్న తరువాత మనం దాన్ని అనుభవించక తప్పదు. నిరంజన్ స్కూల్లో అందరినీ గమనించడం నేర్చుకున్నాడు. ఎవరి వద్ద ఏ కొత్త వస్తువు కనిపించినా అది తనకు కావాలని హఠం చేయడం కూడా నేర్చుకున్నాడు. వాడికి హఠం నేర్పిన దీప వాడు హఠం చేసినంత మాత్రాన దేన్ని తీసిచ్చేది కాదు. తను హఠం చేసినంత మాత్రాన కొత్త వస్తువులన్నీ సులభంగా దొరకవు అన్న విషయం వాడికి అర్థమయ్యేలా చేయాల్సి ఉండింది. అందుకే వాడు కొత్త పెన్సిల్, కొత్త రబ్బర్, కొత్త పెన్సిల్ బాక్స్ కావాలని హఠం చేస్తే ఆవిడ గదిరేది. వాళ్ల దగ్గరుంది, వీళ్ల దగ్గరుంది, అందుకు నాకు కావాలని హఠం చేయకూడదు, మనం వద్ద మన వద్ద ఉన్నదాన్ని ఎక్కువ రోజులు ఉంచుకునేట్లు నేర్చుకోవాలి అని బుద్ధి చెప్పేది. ఈ విధంగా అమ్మ వద్ద హఠం చేయడాన్ని, హఠం చేయకూడదన్న విషయాన్ని నేర్చుకున్న నిరంజన్ తన వద్ద ఉన్న పాత పెన్సిల్ బాక్స్ ఉన్నప్పటికీ అందులో ఏమేమి అనుకూలాలున్నాయని గమనించేవాడు. ఓసారి వాడి స్నేహితుడు సహపాఠి ప్రజ్వల్ పెన్సిల్ బాక్స్ చూసి తనకు కావాలని హఠం చేశాడు. కానీ దీపవాడికి అది తీసివ్వలేదు సరికదా, ఇంకా హఠం చేస్తే నాన్నకు చెబుతానని బెదిరించింది. అందుకని నిరంజన్ కొత్త యుక్తిని కనుక్కున్నాడు.
నీ పెన్సిల్ బాక్స్ కొత్తదైనా అందులో ఆట్లాడ్డానికి కాదు, నా దాంట్లో ఆట్లాడొచ్చు అని ప్రజ్వల్ను ఉడికించాడు. ఆ అబ్బాయి తన బాక్స్ ఆట్లాడ్డానికి పనికిరాదని గమనించి, నాకు ఇది వద్దు, నిరంజన్ దగ్గర ఉన్నదే కావాలి అని వాళ్ళమ్మ దగ్గర హఠం చేయడం ప్రారంభించాడు. ప్రజ్వల్ ఇలా ఏడవటం దీపకు, ప్రజ్వల్ వాళ్ళమ్మకు ఇద్దరికీ ఖుషీ అంటే ఖుషీ. ఆ వేళ పాఠానికి ఒక విషయం దొరికిందన్నదే వారి ఆనందానికి కారణం. ప్రజ్వల్ కొత్త పెన్సిల్ బాక్స్ తెచ్చినప్పుడు నువ్వెందుకు హఠం చేశావు? అప్పుడు నీకు కలిగిన భావన ఏంటి? అమ్మ కొత్త బాక్స్ కొనివ్వనని చెప్పిన పిదప నువ్వు ప్రజ్వల్ను ఉడికించడానికి చేసిన ఉపాయమేమిటి? అప్పుడు కలిగిన భావన ఏంటి? ప్రజ్వల్ను ఏడిపించడానికి నిన్ను ప్రేరేపించిన భావన ఏంటి అని దీప పాఠం ప్రారంభించింది. ప్రజ్వల్ కొత్త పెన్సిల్ బాక్స్ చూసినప్పుడు నీలో కలిగిన భావన అసూయ, అమ్మ దాన్నిప్పించను అన్నప్పుడు కలిగింది నిరాశ, అది మనసులో పెట్టుకుని నీ బాక్స్ ఆట్లాడడానికి పనికిరాదు, నా బాక్స్ పనికొస్తుందని ప్రజ్వల్ను ఏడిపించింది నీలోని మత్సరం. ఇలా మూడు రోజులు సతతంగా ఇదే పాఠమే జరిగింది. అక్కడికి కలత, అవమానం, అసూయ, మత్సరం అన్నవి నిరంజన్కు అర్థం కాసాగాయి. కరుణ, వాత్సల్యం, మమత, దయ, దాక్షిణ్యం అన్నీ నేర్పించడం అనివార్యమైంది. దారిలో ఎవరైనా భిక్షగాళ్ళు కనిపిస్తే వాళ్ల స్థితిని వాడికి వర్ణించి చెప్పేది దీప. వాళ్లకు కాస్త డబ్బులు కూడా ఇచ్చేది. ఇలా డబ్బులివ్వాలని తోచడం కరుణ అని తెలిపేది. దయ కూడా ఇదే. చేతనైనంత సహాయం చేయడాన్ని దానం అంటారు అని వివరించేది. ఇవన్నీ చెప్పినా దాక్షిణ్యం అంటే ఏమిటి అన్నది వాడికి అర్థం కాకపోయింది. ఎవరింటికి పోయినా దాక్షిణ్యం పాటించాలి. వాళ్ళిచ్చిందంతా తినరాదు. ఆకలిగా ఉన్నా ఇంటికెళ్ళి భోంచేస్తాను అని చెప్పాలి అన్నవన్నీ వాడికి తెలిసి వచ్చేవి కావు. ఈ గుణాలన్నీ సామాన్యమైన పిల్లలకు అవంతటవే వస్తాయి. లేదా ఒక్కసారి చెబితే వాళ్ళు తెలుసుకుంటారు. కానీ నిరంజన్ లాంటి విశేషమైన పిల్లలకు దీన్ని అర్థమయ్యేలా చేయాలి. నిరంజన్ చదువుకున్న పశ్చిమ రోటరీ చెవిటి పిల్లల వారి అమ్మల school head miss Uma aunty ఇంటికి ఒకరోజు నిరంజన్, దీప వెళ్ళి ఉండినారు. వాళ్ల ఇంటిలో తగినంత పాఠం కూడా అయ్యింది. దీప ఇక ఇంటికెళదాం అన్నది. అలాగే అని నిరంజన్ కూడా లేచాడు. అప్పుడు ఆ ఇంటి అంకుల్, నిరంజన్, భోంచేసుకుని వెళ్ళు అన్నారు. నిరంజన్కు ఆకలి అవుతూ ఉండింది. అందుకని వాడు, నేను భోంచేస్తాను అన్నాడు. లేదు, ఇంటికెళ్ళి భోంచేద్దాం అన్నది దీప. అందుకు వాడు ఒప్పుకోలేదు. నేను ఇక్కడే భోంచేస్తాను అన్నాడు. వారు భోంచేసి వెళ్ళమన్న మరుక్షణం మనం భోజనానికి కూర్చోకూడదు, దాక్షిణ్యం, సంకోచం చూపాలి. నేను ఇంటికెళ్ళి భోంచేస్తాను అని అనాలి అని దీప వివరించి చెప్పినా నిరంజన్ వాళ్ళింట్లోనే భోజనానికి కూర్చున్నాడు. అక్కడే భోంచేసి ఇంటికొచ్చాడు. ఈ విషయంపై ఇంట్లో వాణ్ణి తగినంత మందలించింది దీప. ఎవరి ఇంటికైనా వెళితే అక్కడ సిగ్గుతో వ్యవహరించాలి. వాళ్ళు తినుబండారాలు తెచ్చి ముందు పెట్టినా వెంటనే తీసుకోకూడదు. నీకెంత ఆకలున్నా కొద్దిగా మాత్రం తీసుకోవాలి, లేదంటే వాళ్ళు నిన్ను బకాసురుడనుకుంటారు అని వాడికి నడవడిక నేర్పించడం మొదలెట్టింది. ఇలా ఈ పాఠం చాలా రోజులే జరిగింది. కావాలనే ఎవరైనా వేరే వారి ఇంటికి పిలుచుకుపోవడం, అక్కడ వాళ్ళు వీనితో భోంచేసిపో లేదా తిండి తినిపో అని అనేలా చేసి అప్పుడు వీడు ఎలా స్పందిస్తాడో గమనించడం, దానికి తగినట్లు పాఠం చేయడం జరిగేది. ఇంకా కొన్ని భావనలకు సంఘటనలు కల్పించి నేర్పించడం సాధ్యం కాకపోయింది. అహంకారం ఎలా నేర్పేది? కొంటరితనం, కరుణ, వాత్సల్యం, మమత మొదలైనవి నేర్పించడానికి మేము కథలను ఆశ్రయి ఆశ్రయించాం. అహంకారానికి కౌరవులు ఉదాహరణమైతే మోసానికి రావణుడు ఉదాహరణమయ్యాడు. ఇలా రామాయణం, మహాభారతం, పంచతంత్రం కథలు మాకు చాలా వరకు ఉపయోగపడ్డాయి. సత్యాన్ని గురించి నేర్పించాలంటే సత్యహరిశ్చంద్రుని కథ కన్నా మించింది ఏముంది? ప్రతిరోజు రాత్రి వాడికి కథ చెప్పడం పరిపాటయింది. అమ్మ, నాన్న, జేజీ అందరూ వాడికి కథలు చెప్పడం ఆరంభించారు. తగిన అభినయంతో కథలు చెప్పటం వల్ల వాడు కథలు వినటం అలవాటు చేసుకున్నాడు. కథలోని భావనలన్నీ తెలుపుతూ కథ చెప్పటం వల్ల వాడికి పాఠం కంటే ఇది ఎక్కువ ఇష్టమైంది. అందువల్ల చిన్న చిన్న కథల పుస్తకాలను తెచ్చి వాటిని బైండ్ చేయించి చాలా జాగ్రత్త చేశాం. మేము కథ చెప్పే బదులు వాడే కథ చదివి అర్థం చేసుకునేట్టు నేర్పించాం. ఒక్కొక్క కథ చదివిన తరువాత, విన్న తరువాత వాణ్ణి చాలా ప్రశ్నలు అడిగేవాళ్ళం. ఆ ప్రశ్నలకన్నిటికీ వాడు ఆలోచించి బదులు చెప్పాల్సి వచ్చేది. ఆ రకంగా వాటి ఇంగితాన్ని, తర్కగుణాన్ని అభివృద్ధి చేయడం మా ఉద్దేశం.
బుద్ధిశాలి కాకి కథ విన్న తరువాత కాకికి నీళ్లు ఎప్పుడు దొరుకుతుండలేదు, కూజాలో నీళ్లు లేకపోతే కాకి ఏం చేసేది అన్న ప్రశ్నలు అడిగి వాణ్ణి ఆలోచించేలా చేసేవాళ్ళం. అందువల్ల అన్నిటినీ తర్కబద్ధంగా ఆలోచించటం వాడు నేర్చుకున్నాడు. వాడు ఇలా తర్కబద్ధంగా ఆలోచించడం నేర్చుకు నేర్చుకోవటం కొన్నిసార్లు మమ్మల్ని క్లిష్ట పరిస్థితుల్లో ఇరికించేది. మేము చెప్పిన కొన్ని కథల ముగింపు సరిలేదని వాడు వాదించేవాడు. తోడుగా వాడే ఓ ముగింపు చెప్పేవాడు. స్కూల్లో కూడా కాస్త తలతిక్కగా ప్రవర్తించడం నేర్చుకున్నాడు. ఒకసారి పరీక్షలో ఎగిరే జంతువు ఏది అన్న ప్రశ్నను అడిగారు. దానికి సమాధానం వాడికి తెలియదు. కానీ బదులు రాయకుండా వచ్చే వీలు లేదు. అందుకు వాడు ఎగిరే పక్షి ఏది అని ప్రశ్ననే మార్చి కాకి అని బదులు రాసి వచ్చాడు. ఇంటికి వచ్చినవాడు ఆంటీకి సరిగ్గా ప్రశ్న అడగటమే రాదు, తప్పు ప్రశ్న అడిగారు, అందుకే ప్రశ్న సరిచేసి బదులు రాశాను అన్నాడు. దీప ఇంటికొచ్చి వీడు చేసిన నిర్వాకాన్ని చెప్పేంతవరకు నిరంజన్ చెప్పింది మాకు తలకెక్కలేదు. ఇంకోసారి జత కలిపి రాయండి అని ఒక ప్రశ్న ఇచ్చారు. అందులో దేంతో దేన్నో వీడు జత కలిపి రాశాడు. చివరికి ఒకవైపు గురుని, ఇంకోవైపు కత్తిరించాలి అన్న వాక్యాలు మాత్రం మిగిలాయి. ఆ వాక్యాలను ఎలా జతకూర్చి పొందుపరచాలో వాడికి అర్థం కాలేదు. చివరికి వాడు ఒకే ఒక అక్షరాన్ని మార్చి వాటిని జతకూర్చాడు. ఆ సమాధానాన్ని చూసిన ఉపాధ్యాయుని దీప అందరూ అవాక్కయ్యారు. దీపను పిలిచి హెడ్ మిస్, మన స్కూల్లోనే ఎవ్వరూ ఇలాంటి బదులు రాయలేదు అని భుజం తట్టారు. ఆ సమాధానాన్ని విని ఇంట్లో మేమందరం కూడా అచ్చెరు పొందాం. ఒకప్పుడు మాట్లాడ్డమే రాని చేత్తో నోటితో సైగ చేస్తుండిన మా బతుకున చీకటిని అనుభవానికి తెచ్చిన ఇదే నిరంజన్ ఇలాంటి సమాధానం రాశాడని మా అందరికీ గర్వం. గురుని కత్తిరించాలి అన్నది సమంజసం కాదు, కానీ ఆ రెంటిని జతకూర్చడం తప్ప వాడికి వేరే మార్గమే లేకపోయింది. అందుకు వాడు గూను గో చేసి గోరుగా మార్చాడు. ఇప్పుడు గోరుని కత్తిరించడం సరియైన ఉత్తరం. మామూలు పిల్లలు కూడా ఆలోచించలేని రీతిలో వాడు బదులు రాశాడు. అదే మా సంతోషానికి కారణమైంది. సమయానికి తగు రీతిలో ఆలోచించటం వాడికొచ్చింది. మరోసారి అలాగే అయ్యింది. ఆ వేళ నాకు సెలవు. తనను బయటికి ఎక్కడికైనా తీసుకెళ్లమని నిరంజన్ నన్ను అడిగాడు.
అలాగే సాయంకాలం నాలుగున్నరకు వెళదాం అన్నాను. నేను భోంచేసి పడుకున్నాను. నాలుగు నాలుగున్నర అయినా లేవలేదు. నిరంజన్ కూడా నాతోనే పడుకున్నాడు. కానీ బయటకు వెళుతున్నామన్న సంతోషంలో వాడికి నిద్రే పట్టలేదు. నాలుగు గంటలైనా నేను లేవకపోయేటప్పటికీ వాడికి ఎక్కడలేని ఆదుర్దా. కానీ నన్ను లేపడానికి భయం. లేపితే నేను లేచి వాణ్ణి తిడితే ఏం చేసేది అని వాడి చింత. అందుకే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి నన్ను లేపమని అడిగాడు. తను నువ్వే లేపు అంది. లేదు, నాన్న తిడతారు, నువ్వే లేపు అన్నాడు వాడు. పడుకున్న నాన్నను లేపితే నన్ను తిట్టరా, కనుక నువ్వే లేపు అంది ఆవిడ. కొద్దిసేపు నిరంజన్ ఊరుకుండిపోయాడు. కాసేపు తర్వాత నా మొబైల్ వాళ్ళమ్మకిచ్చి, ఇందులో అలారం సెట్ చేసి ఇవ్వు, నాన్న చెవి దగ్గర పెడతాను అన్నాడు. వాడి ఈ తెలివికి దీపకు ఎక్కడలేని సంతోషం. ఆ సంతోషంలో నన్ను లేపింది. ఈ రకంగా కథలు వాడిలో భావనలను రేకెత్తించడమే కాకుండా తర్కబద్ధంగా ఆలోచించడాన్ని కూడా నేర్పించాయి. భాగవతంలో కృష్ణుని కథ వినటానికి వాడికి చాలా ఆనందం. పదే పదే కృష్ణుని కథ చెప్పమని పట్టుబట్టేవాడు. ఈ కృష్ణుని కథ ఓ కృష్ణాష్టమి నాడు మమ్మల్ని సంకటంలో పడేసింది. కృష్ణుని జన్మదినం నాడు కృష్ణుడు అందరి ఇళ్లకు వస్తాడని దీప చెప్పింది. మనింటికి వస్తాడా? ఇంతింత కళ్ళు చేసుకుని అడిగాడు నిరంజన్. అవును వస్తాడు అని బదులిచ్చింది దీప. కృష్ణుని కథ విని విని వాడి మనసులో కృష్ణుడి ఆకారమే రూపుదాల్చింది. అలాంటి కృష్ణుడు మా ఇంటికి వస్తాడని వాడి మనసులో భావన. ఆ దినమంతా కృష్ణుడు ఎంతసేపుకొస్తాడు అని దీపను పలుమార్లు అడిగాడు. ఇంట్లో అందరికీ కృష్ణుడు వస్తాడని చెప్పాడు. రాత్రయింది. వాడన్న నికేతన్ పూజ ముగించి నైవేద్యం కూడా పెట్టాడు. అయినా కృష్ణుడు రాలేదు. నిరంజన్కు ఎక్కడలేని నిరాశ. కృష్ణుడు ఎంతసేపులో వస్తాడు? మళ్ళీ అడగసాగాడు. కృష్ణుడు వచ్చేది ఆలస్యం కావచ్చు, నువ్వు భోంచేసి పడుకో అని చెప్పి చెప్పినా వినలేదు. కృష్ణుడు వచ్చేటప్పటికీ అర్ధరాత్రి పన్నెండు అవుతుంది అనింది దీప. అయినా వాడు వినలేదు. రాత్రి పన్నెండు వరకు వేచి ఉన్నాడు. అంతలో కృష్ణుడు వచ్చి ఏం చేస్తాడు? ఎక్కడ పడుకుంటాడు? ఏం తింటాడు? ఇలా ఎన్నో ప్రశ్నలు వేయటం మొదలెట్టాడు. మాకు అప్పుడు ఇబ్బంది ఎదురైంది. కృష్ణుడు రాదన్నది నిజం. కాని వస్తాడని నమ్మి ఎదురుచూస్తున్న ఈ పిల్లాడికి ఏమని చెప్పేది? దీప ఓ ఉపాయం చేసింది. కృష్ణుడు ఇప్పుడొస్తాడు, కాని మనకు కనిపించడు. పన్నెండు అవుతూనే ఇంటి తలుపు తెరిచి ఉంచాలి. అప్పుడు గాలి రూపంలో కృష్ణుడు లోనికొచ్చి పూజాగదిలో ఉన్న కృష్ణుని మూర్తిలో చేరిపోతాడు. తలుపు తెరిచిన వెంటనే మనకు గాలి తాకుతుంది గదా, అప్పుడు కృష్ణుడొచ్చాడని మనము తెలుసుకోవాలి. కృష్ణుడు పూజగదిలో కూర్చుని అన్నీ చూస్తాడు. నువ్వు హఠం చేసేది, అబద్ధం చెప్పేది, ఏదైనా దొంగిలించేది అన్నీ ఆయనకు తెలుస్తాయి. ఆయన శిక్షిస్తాడు అన్నది. అప్పటికీ నిరంజన్ కృష్ణుడి కోసం వేచి ఉండటం మానలేదు. రాత్రి పన్నెండు అయింది. దీప అదృష్టానికి తలుపు తెరుస్తూనే జోరుగా గాలి వీచింది. గాలి వీచిన అనుభవం నిరంజన్కు కూడా అయ్యింది. అప్పుడు కృష్ణుడొచ్చాడని వాడికి గ్యారంటీ అయింది. దేవుడి గదిలో కృష్ణుని మూర్తికి నమస్కారం చేసి వాడు పడుకున్నాడు. గాలికి వందనాలు తెలుపుతూ మేమూ పడుకున్నాం. అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి తొమ్మిదవ అధ్యాయం వెన్నంటి భావనలు విన్నాం. ఈ అధ్యాయం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. పదో అధ్యాయం పేరు లెక్క నేర్పిన దోసె ఇడ్లీ. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.